అమ్మ రెండు ఒక్క నిమిషం అమ్మ.
సఖీ సెంటర్కి అడ్వైస్ చేసినారు.
రెండు మూడు పంచాయతీలు జరిగినాయి పోలీస్ స్టేషన్‌లో. కౌన్సెలింగ్స్ జరిగినాయా మీకు?
అవును మేడం. అదే సఖీ సెంటర్కి వెళ్ళినాం మేడం.
ఆ! అక్కడ కౌన్సెలింగ్‌లు జరిగినాయా?
ఆ కౌన్సిలింగ్ జరిగింది మేడం.
మీ ఇద్దరిని కలిపి మళ్ళీ కౌన్సెలింగ్ ఇచ్చి మీ ఇద్దరిని కలిపి ఉండమని చెప్పారా?
నేను నా ప్రాబ్లం ఆ చెప్తే ఇతను ఏమన్నాడంటే, ఆ, మీరు నాకు ఇట్లా చెప్తున్నారు, కొద్ది రోజులు దూరం ఉండొచ్చు కదా, మీ అమ్మ వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అంటుంది కదా, అమ్మాయి కన్సీవ్ అయ్యే ఉన్నది కదా, దూరంగా ఉంటే ఏమైతుందంటే ఏ
ప్రెగ్నెన్ డెలివరీ అయ్యేదాకా దూరంగా ఉండండి. డెలివరీ అయినాక కాపురానికొస్తది అన్నారా?
గొడవలు జరగడం వల్ల ఎక్కడున్నా ఏం లేదు, మీ వాళ్ళ పక్కనున్నా ఏం లేదు, నేను దూరంగా ఉంటా, నా సంసారం మీద నాకు కావాలి, నాది నేను వండుకొని తింటా అని నేను అన్నా మేడం. అయితే అట్లా ఉండడంట, ఉండనని చెప్పి
ఓకే అమ్మ. సెపరేట్ ఫ్యామిలీ అడుగుతున్నావు నువ్వు. అతను సెపరేట్ ఫ్యామిలీకి ఉండడానికి రెడీగా లేడు.
ఆ అవును మేడం.
ఓకే.
అయితే పెద్ద మనుషులు సఖీ సెంటర్లు ఏమన్నారంటే, ఇట్లా ఉండొచ్చు కదా కొద్ది రోజులు అమ్మాయి అడుగుతుంది కదా అని అంటే, ఏ రాజ్యాంగంలో రాసి పెట్టుంది, మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, మీరు ఇదేనా చెప్పేది అనేసి అని వాళ్ళని రివర్స్ గా మాట్లాడుతున్నాడు మేడం.
ఆ!
అయితే అమ్మ నువ్వు ఇక్కడ సైన్ పెట్టేసేయి, ఇంకా మీరు ఏదున్నా పోలీస్ స్టేషన్ లో తెలుసుకోండి అనేసి అని సైన్ పెట్టేసింది మేడం, ఏదో రాసి.
ఓకే.
సరే అనేసి నేను సైన్ పెట్టేసి మళ్ళీ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఆ సార్ ఏమన్నాడంటే, కూర్చొని మాట్లాడిపిద్దాము, కొద్ది రోజులు ఆగు, డెలివరీ అయిన తర్వాత రా అనేసి అని చెప్పిండు సార్.
ఓకే.
అయితే నాకు పాప పుట్టింది మేడం. నేను ఫోన్ చేసిన,
ఇంతసేపు ఇది ఇక్కడే సంవత్సరంలో ఎన్ని ఎన్ని నెలలు, ఏ ఐదు నెలలు జరిగినాయి, ఆరు నెలలు జరిగినాయి, ఇవన్నీ కాదు. ఇప్పుడు ఏమంటున్నారు, నీకేం కావాలి, నువ్వు ఎందుకు ఫోన్ చేసావు?
నా భర్తతోని నేను ఉండాలనుకుంటున్నా మేడం, కానీ తను వాళ్ళ అమ్మ వాళ్ళతో
అవును, మరి అట్లా అనుకున్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళతో ఉండొచ్చు కదా, మరి ఏమైతుంది నీకు?
వాళ్ళు నన్ను ఇట్లా కొట్టి టార్చర్ చేసి ఎల్లగొట్టినారు మేడం. అందుకని ఇట్లా చీటికి మాటికి నాతో పంచాయత్ చేస్తున్నారు మేడం.
అవునమ్మా. నీ బిహేవియర్ మీద అనుమానం ఉంది ఒకటి. నువ్వు వాళ్ళతో కలిసి ఉండడానికి ఇష్టపడట్లా.
అవును మేడం. అవును మేడం.
పెళ్ళైన పదో రోజు నుంచే వాళ్ళు అమ్మో! ఈ మహాతల్లి మాకొద్దు మొర్రో అంటున్నారు ఓ పక్కన. నువ్వు అయినా ప్రెగ్నెన్సీ ఉంచుకున్నావు, ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావు, ప్రెగ్నెన్సీ ఉంచుకున్నావు, డెలివరీ దాకా వెళ్ళావు.
అవును మేడం.
తిప్పి కొడితే మూడు నెలల కాపురం. మళ్ళీ మధ్యలో ఏదో ఒక నెలో, రెండు నెలలో కలిసున్నారు.
అవును మేడం.
స్టార్టింగ్ నుంచి నీకు అర్థమవుతుంది ఇతను కలిసి ఉండడండి అని. అతనే ఫోర్స్‌బుల్‌గా పెళ్లి చేసుకున్నాడని నువ్వేదైతే చెప్తున్నావో అవేవి నమ్మశక్యంగా అనిపించట్లేదమ్మా అంటున్నా. ఎందుకు అంటే మలేషియా వెళ్ళిపోయాడు నేను చేసుకోనన్నాడు. నువ్వేమో ఆల్రెడీ బ్లాక్ చేసున్నాను.
అవును
అయినా గాని అతను నా కాళ్ళు పట్టుకొని బతిమలాడాడండి అంటే నువ్వు కేస్ పెడతానని బెదిరించావో, చేసుకోకపోతే సూసైడ్ చేసుకుంటానన్నావో అది అర్థం కావట్లా. ఎదురు రివర్స్‌లో నువ్వేం చెప్తున్నావు? నేను టేక్ it easy అని వదిలేసానండి. వాడి బొంద వాడు ఎందుకు నాకు అని. తీరా చూస్తే నన్ను ట్రేస్ ఔట్ చేసి మరి నన్ను పెళ్లి చేసుకున్నాడండి అంటున్నావు. చేసుకున్న పెళ్లి ఎన్ని రోజులుంది? ఐదు రోజులు.
అవును
మాట్లాడడానికేమో ఆరు నెలల టైం పట్టింది పెళ్లికి ఒప్పించుకోవడానికి. ఐదు రోజుల నుంచే మీ అమ్మ క్యారెక్టరు, నీ క్యారెక్టరు, నీ నీ ఇంట్లో పనితనం గురించి, ఆహ్, ఫోన్‌లు మాట్లాడడం గురించి గొడవలు పడుతూ నిన్ను ఇంట్లో నుంచి పంచాయతీలు పెట్టారు.
అవును
పదో రోజునే పంచాయతీలు జరిగినాయి అంటే అప్పుడే నీకు అర్థం అవ్వాలి కదా!
అవును మేడం.
ఇలాంటి వాళ్ళతోటి నేను ఎంతవరకు కంటిన్యూ అవ్వగలను? నేను ఉండగలనా లేదా? ఇది ఎంత హెరాస్మెంట్‌కి సంబంధించిన కాపురంగా ఉంది. వాడు నా కండిషన్స్ ఒప్పుకొని ఇద్దరు హ్యాపీగా ఉంటే పర్వాలేదు గానీ, ప్రతిరోజు కొడుతున్నారు, తిడుతున్నారు, పంచాయతీలు పెడుతున్నారు. ఇంతే తప్ప ఇ ఈ కాపురంలో ఏమీ కనిపించట్లా. అలాంటి కాపురం కోసం నువ్వు ఒక డెలివరీ కూడా చేసేసావు.
అవును మేడం. మీ
ఒక ఆడపిల్లని కనేసావు.
అవును.
ఇప్పుడేమో నాకు భర్తే కావాలండి అంటున్నావు.
అవును.
నువ్వు ఏం చేసినా అతను నిన్ను తీసుకెళ్ళడు.
నేను
ఇది సీన్ అర్థం అవుతుంది ఇక్కడ.
మేడం ఒక్క మాట మేడం. నేను అతనితోనే నేను ఎందుకు ఉండాలనుకుంటున్నా అంటే మేడం, మా అమ్మ అట్లా చేసింది, వాళ్ళ బిడ్డ కూడా ఇట్లనే చేసిందని మాట్లాడతారు. మా అక్క ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంది మేడం. అందుకని ఆ మాట వల్ల కోసం మేడం నేను అతన్ని వదిలేకుండా.
అమ్మా ఇక్కడ కాపురము, కాపురం నువ్వు వదులుకోవట్ల. వాళ్ళు వదిలేసుకున్నారు.
అవును మేడం.
వాళ్ళు నువ్వు వదులుకుంటే నీకు కౌన్సెలింగ్ ఇచ్చి, అమ్మ మీ అమ్మ ఇలాగా, మీ అక్క ఇట్లా, నువ్వు కూడా ఇలా చేయకు తల్లి అని చెప్పొచ్చు. నువ్వు నిలబెట్టుకోవాలనే చూస్తున్నావు.
అవును మేడం.
నువ్వు సర్దుకోవాలనే చూస్తున్నావు. వాళ్ళు వద్దు అంటున్నారు కదా!
అవును. అదే మేడం. ఆ మాట నాతోని చెప్పట్లేడు మేడం. ఈ ఇది కూడా వన్ ఇయర్ పాప పుట్టినా రాలేదు మేడం. నేను చెప్తున్నా, ఫోన్లు చేస్తున్నా, పాప పుట్టిందని చెప్పినా రాలేదు మేడం. ఫిఫ్త్ మంత్ లో మళ్ళీ పెద్ద మనుషుల ఫోన్
వాళ్ళకిష్టం ఒక్క నిమిషం అమ్మా. వాళ్ళకిష్టం లేదు కాబట్టి వాళ్ళు రావట్లా. వాళ్ళు వద్దు అనుకుంటున్నారు నిన్ను.
మేడం.
నీకేమనిపిస్తుందంటే అందరూ అలా చేశారు కదండీ! నేను కూడా అలాగే అని సొసైటీ అనుకుంటారేమో, చుట్టాలనుకుంటారేమో, నాకెందుకు ఈ గోల, నాకు నా పిల్లలకి తండ్రి, భర్త ఉంటే బెటర్ కదా! అని నీ ఉద్దేశం అంతేనా?
అవును మేడం.
మ ఈ మధ్య రీసెంట్‌గా ఏమన్నా పంచాయతీ జరిగిందా అమ్మా?
అయితే పెద్ద మేడం వాళ్ళ అమ్మ నాన్న మీద అతని మీద ఎఫ్ఐఆర్ అయింది madam. Last one year back నన్ను కొట్టి పాప పుట్టిన తర్వాత ఫిఫ్త్ మంత్ లో వెళ్ళిన మేడం. టూ మంత్స్ ఉన్నా.
ఏ పీఎస్‌లో అయిందమ్మా ఎఫ్ఐఆర్?
Maddirala P S madam, Suryapet district.
వాళ్ళు స్టేషన్ బెయిల్ ఇచ్చి కోర్ట్‌కొచ్చిందా ఫైలు?
ఆ వెళ్ళింది మేడం. నేను మళ్ళీ మెయింటెనెన్స్ కేసు కూడా పెట్టిన madam. One year back madam ఇదంతా జరిగింది.
ఓహ్! so సూపరు.
కానీ అక్కడ జడ్జి సరిగా రావట్లేరు మేడం.
ఓకే అమ్మా.
అక్కడ జడ్జి సరిగా రాక వీళ్ళు సరిగా అక్కడికి రావట్లేరు మేడం. అంటే అట్లా మంత్లీ వన్
ఏమేం కేసులేసావమ్మా? ఫోర్ నైన్టీ ఎయిట్ వేసావు, మెయింటెనెన్స్ ఏసావు. ఇంకా?
అవును మేడం, రెండు పెట్టిన మేడం.
డొమెస్టిక్ వయలెన్స్ కేస్ వేయలేదా?
ఏమో మేడం అంతా తెలియదు మేడం నాకు.
కాపురానికి తీసుకెళ్ళమని కేసు వేసావా? ను నువ్వు కాపురం కావాలని అడుగుతున్నావు కదా!
వేయలేదు మేడం అనుకుంటా, నాకు తెలియదు.
కాపురానికి తీసుకెళ్ళమని కేసేయాలి కదా!
అవును, లాయర్తో మాట్లాడితే ఇట్లా మెయింటెనెన్స్ కేసు వేపిస్తే వాడి ఇట్లా
సరే అమ్మా. ఇప్పుడు మీ డౌట్స్ ఏంటి? మీరేం అడగాలనుకుంటున్నారో అడగండమ్మా.
అసలు తను వస్తాడా రాడా, చే అంటే కాపురాన్ని తీసుకుపోతాడా తీసుకుపోడా, నేను వాళ్ళని కాదంటలేను మేడం.
ఓకే.
కానీ ఎక్కడున్నా నేను నాదేందో నా సంసారం ఏందో నాకు కావాలంటున్నా మేడం.
ఎందుకంటే చిన్నప్పటి నుండి నాన్న లేని బతుకు మాది మేడం, నాకు తెలుసు. అట్లా నా బిడ్డ పరిస్థితి కావద్దని నేను వన్ ఇయర్ నుండి కోర్టు చుట్టూ తిరుగుతున్నా మేడం. కానీ వాళ్ళు సరిగా నేను అంటే మంత్లీ టైంకి ఒక టైం పెడతారు కదా మేడం అక్కడికి వెళ్ళడానికి, ఆ టైంకి వాళ్ళు సరిగా అటెండ్ అవ్వట్లేరు మేడం.
సరే అమ్మా. మీరొకసారి లైన్‌లోనే ఉండండి. నేను మేడం మాట్లాడుకున్న తర్వాత నీకు ఏ విషయం చెప్తాను మళ్ళీ.
Okay madam.
Mounika గారు, యాక్చువల్‌గా ఈ కేసు గురించి మనం చూస్తే లవ్ అయితే చేసేసుకున్నారు. నాకు తెలిసి లవ్‌కి ముందే ఫిజికల్ రిలేషన్స్ ఉన్నాయి. అందువల్ల ఎలా అయినా అతన్నే పెళ్లి చేసుకోవాలి. ఇంట్లో ఆల్రెడీ బ్యాక్‌గ్రౌండ్ పెద్దగా ఏం బాలేదు. వాళ్ళ అమ్మగారు ఆల్రెడీ ఆహ్, హస్బెండ్‌ని వదిలేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం గాని, అది మళ్ళీ సిస్టర్ ఎవరో ఉన్నారు. ఆవిడ ఏదో లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోవడం. ఇవన్నీ కూడా ఈ అమ్మాయి మీద బాగా ఎఫెక్ట్ పడున్నాయి. నేనన్నా పర్ఫెక్ట్‌గా, పద్ధతిగా, పవిత్రంగా ఉందాం. ఒక మంచి ఆహ్, మ్యారేజ్ అందరూ ఒప్పుకున్న అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకొని సొసైటీలో గౌరవంగా ఉందామని మేబీ అనుకోని ఉండొచ్చు. కానీ ఈ అమ్మాయి కూడా లవ్ చేసింది. లవ్ చేసి ఆ ఒక త్రీ ఇయర్స్ లవ్ ప్రొసీడింగ్స్ అంతా అయిపోయిన తర్వాత మేబీ వీళ్ళిద్దరి మధ్య ఏదో పెళ్లి చేసుకోమంటే అతను చేసుకోను అని చెప్పడం. ఈ ఎట్లాగో తప్పించుకొని వెళ్ళిపోవాలి కాబట్టి వాడేదో మలేషియా వెళ్ళిపోయి అక్కడ జాబ్ ప్రొసీడింగ్స్ అని చెప్పి అక్కడ కూర్చొని ఉండడం వల్ల తనకి వేరే ఆప్షన్ దొరకపోయింది.
అవును.
ఎట్లాగో ఈ అమ్మాయికి పెళ్లి చేయాలి కాబట్టి ఇంట్లో వాళ్ళు ఏదో సంబంధాలు చూస్తుంటే మేబీ అది ఆ అబ్బాయికి ఇన్ఫార్మ్ చేయడం, ఇన్ఫార్మ్ చేస్తే అతను నేను చేసుకోను అనటం. తర్వాత ఆ అమ్మాయి అది బ్లాక్ చేసేసి తన లైఫ్ ఏదో తను చూసుకోవడానికి ఫిక్స్ అయిపోయింది. మేబీ ఆ రోజు ఆ అబ్బాయి వదిలేసుంటే తిను వేరే మ్యారేజ్ చేసుకునేది, అరేంజ్డ్ మ్యారేజ్ హ్యాపీగా ఉండేది.
అవును.
కానీ ఈ అమ్మాయికి ఆల్రెడీ ఇన్నర్‌గా ఉంటదిగా ఫస్ట్ లవ్, లవ్ చేశాను ఇవన్నీ అని. ఇది ఫస్ట్ లవ్వా, సెకండ్ లవ్వా, థర్డ్ లవ్ అంటే ఆళ్ళ మనస్సాక్షులకే తెలియాలి. ఎందుకంటే అతనికి ఇంకొక డౌట్ ఉంది. ఈవిడ ఆల్రెడీ ఎవరో ఒక అతనితో మాట్లాడుతది అని.
అవును.
అతనితో మాట్లాడుతుందా లేదా అంటే మన దగ్గర ఎవిడెన్స్‌లో ప్రాపర్‌గా తను చెప్పట్ల. అంటే మేబీ అతనితో మాట్లాడలే మాట్లాడట్లేదే అనుకుందాం. ఎందుకంటే ఇంకొక వ్యక్తి అంటూ ఉంటే ఇతన్ని వదిలేయటం ఈజీ. భర్తను వదిలేసి అతను ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుంటది ఆవిడ. లేదా అతనితో నడిపించడం అనేది ఉంటది. ఒకటి క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. దానికి తగ్గట్లు ప్రవర్తించట్ల. రెండు నిలబడని కాపురం కోసం విపరీతంగా పోరాడుతుంది. అది నిలబడదని తెలిసిన తర్వాత కూడా. లాజిక్ అర్థమవుతుందా మీకు? సో, ఈ ప్రొసీ ప్రొసీడింగ్స్‌లో అవి ఎలా అయిపోతాయంటే రేపొద్దుట కోర్టుల చుట్టూ తిరిగి లా అండ్ ఆర్డర్‌ని తిట్టుకోవడమే అవుతది తప్ప, ఒక కంక్లూజన్ లేని, ఒక ఫైనల్ డెసిషన్ లేని కేసులు ఇవన్నీ.
అవును.
కేసులు ఎందుకు ఫైల్ చేస్తాము? మనకు అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు అవతల వ్యక్తిని పనిష్ చేయడానికి మనల్ని హింసించారు, మానసికంగా తను చెప్తున్నవి మ్యారేజ్ అయిన ఫిఫ్త్ డే నుంచే గొడవలు జరుగుతున్నాయి. ఓవరాల్‌గా వీళ్ళు కలుసున్నది ఈ త్రీ ఇయర్స్‌లో త్రీ టు ఫోర్ మంత్స్ లేదా ఒక ఫైవ్ మంత్స్ అనుకుందాం. ఈ మధ్యలో ఒక పాపను కనేసింది. మ్యారేజ్ అయిన ఫిఫ్త్ డే నుంచి గొడవలు జరుగుతున్నాయి. ఈ త్రీ టు ఫోర్ మంత్స్‌లో వీళ్ళకి ఒక టెన్ టైమ్స్ అన్నా కౌన్సిలింగ్స్ జరుగుంటాయి. అవి పోలీస్ స్టేషన్‌లో గాని, పెద్ద మనుషుల దగ్గర గాని, ఎక్కడైనా గాని.
అవును.
ఇంత కౌన్సిలింగ్స్ జరుగుతున్నా ఈ అమ్మాయిని వదిలించుకోవడానికి ఎన్నో ఎలిగేషన్స్ చెప్తున్నారు వాళ్ళు. అవి నిజమా కాదా అని పక్కన పెడితే, అన్ని రకాల ఎలిగేషన్స్ చెప్పి వదిలించుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తుంటే తిను రికగ్నైజ్ చేయట్లా ఆ విషయాన్ని.
కాపురం ఈవిడ వదిలేసుకోవట్ల, వాళ్ళు వద్దు అనుకుంటున్నారు. వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు ఫోర్స్ఫుల్గా వెళ్ళడం కుదరదు. ఒకప్పుడు అలాగే వెళ్ళేవాళ్ళు, ఎలా ఇంట్లో ఇళ్లలోకి వెళ్ళి నిరాహార దీక్షలు చేయడం, అలాగే ఉండడం అని. ఆ ప్రాసెస్, ఆ స్టైల్ ఆఫ్ ఇది పోయింది ఇప్పుడు. ఎందుకు అంటే అలా అంటూ వెళ్తే వదిలించుకోవడం కుదరకపోతే కిరసనాలే పోస్తారు, వాళ్ళకి వాళ్ళే చనిపోయేలాగా చేస్తారు, వీళ్ళు చనిపోయి ఆవిడ సూసైడ్ చేసుకుందని అంటారు. ఎందుకంటే ప్రతి ఇంటికి ఒక కానిస్టేబుల్ నుంచోపెట్టి వాళ్ళకి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయడం కుదరదు. సో ఖచ్చితంగా ఈవిడ రియలైజ్ అవ్వాలి, ఇది నిలబడే కాపురమా నిలబడని కాపురమా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.